వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కొన్ని కథలను విందాం. ముందుగా వినబోయే కథ పేరు యువరాణి ప్రభావతి. ఒకప్పుడు మగధ దేశాన్ని పరాక్రమవర్మ అనే రాజు పరిపాలించేవాడు. అతడు మహావీరుడు, సమర్థత కలిగిన మంచి ప్రభువే కాని అతనిలో రాజ్యకాంక్ష అధికం. సూర్యుడు తన రాజ్యంలోనే ఉదయించి తన రాజ్యంలోనే అస్తమించేంతగా సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించాలన్న దురాశతో తన మగధకు తూర్పు పడమరలుగా ఉన్న రాజ్యాన్ని ఒక్కొక్కదాన్ని జయించి తన దేశంలో కలిపేసుకుంటూ ఉండేవాడు. మగధకు దక్షిణంగా సిరిపురం అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని మకరదేశం అనే చిన్న దేశం ఉంది. మకరదేశం చిన్నదే అయినా రాజు మాణిక్య ప్రభువు పరిపాలనతో సుఖ సంతోషాలతో ఉండేది. మాణిక్య ప్రభువుకి ఒక కొడుకు ఉన్నాడు. యువరాజు పేరు విజయుడు. విజయుడు అందచందాల్లో, పరాక్రమంలో సాటిలేని మేటిగా పేరుగాంచాడు. అలాగే చక్రవర్తిగా పేరు తెచ్చుకున్న పరాక్రమవర్మకు కూడా ఒక కూతురు ఉంది. ఆమె అందచందాల్లో భువనైక సుందరిగా పేరు పొందింది. ఆమె ఎంతటి సుకుమారు, అంతకు మించి ధైర్య సాహసాలు గల యువతి. ఆమె పేరు ప్రభావతి. ఇలా ఉండగా సిరిపురానికి చెందిన కొందరు యువతులు ప్రభావతికి చెలికత్తులుగా పనిచేస్తున్నారు. ప్రభావతి అంతరంగిక చెలికత్తె చతురిక కూడా సిరిపురం నుంచే వచ్చింది. ఆ విధంగా ఆ దేశం నుంచి వచ్చి తమ కొలువులో ఉన్న దాసీలు విజయుడి అందం గురించి, పరాక్రమం గురించి మాట్లాడుకుంటుంటే అతన్ని చూడాలని కోరుకుంటూ ఉండేది ప్రభావతి. ఇలా ఉండగా ఒకసారి యువరాణి చెలికత్తెలతో వనానికి వ్యాహ్యాళికి వెళ్ళింది. వనంలో విహరించి తిరిగి వస్తూ ఉండగా రథచక్రం ఒక గోతిలో దిగబడి రథం ఆగిపోయింది. రథసారథి వృద్ధుడవడం వల్ల రథాన్ని పైకి లేపి బాట మీదకు చేర్చడం శక్తికి మించిన పని అయ్యింది. అటు చూస్తే సూర్యాస్తమయం కావస్తూ ఉండడంతో రాకుమారి చెలికత్తెలు అంతా కంగారు పడసాగారు. అంతలో యువకుడైన ఒక బాటసారి అటుగా వచ్చాడు. రథాన్ని చూసి తన గుర్రాన్ని ఆపి కిందకు దిగాడు. అతడి అందాన్ని, అంతకు మించి చురుకుదనాన్ని చూసిన రాకుమారి ఆశ్చర్యపోయింది. అతను కూడా యువరాణిని చూసి గుర్తించాడు. రథసారథి వేడుకోవడంతో అతడు ఒంటి చేత్తో రథచక్రాన్ని లేపి బాట మీద ఉంచాడు. మీరెవరో తెలుసుకోవచ్చా అని అడిగింది యువరాణి. బాటసారిని యువరాణి, తమ దర్శన భాగ్యం నా అదృష్టంగా భావిస్తాను, సెలవు అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా తన దారిన గుర్రం ఎక్కి వేగంగా వెళ్ళిపోయాడు అతడు. దాసీలు ముసిముసిగా నవ్వుకోవడం చూడగానే ప్రభావతికి అనుమానం వచ్చింది. ఎందుకే నవ్వుతారు అని అడిగింది. ఇప్పుడు మనకు సహాయం చేసి వెళ్ళింది ఎవరనుకుంటున్నారు? అతనే మకరదేశం యువరాజు విజయుడు. ప్రస్తుతం మారువేషంలో ఉన్నాడు అంది అంతరంగిక చెలికత్తె.
ఆ మాట వినగానే ప్రభావతి బుగ్గలు కెంపులయ్యాయి. అప్పటికి కోట చేరుకున్నా ఆమెకు విజయుడి మీదే ధ్యాస ఉండిపోయింది. తన చెలికత్తెలలో ఒకరి చేత విజయుడికి ప్రేమ సందేశం రాయబారం పంపించింది. ఆ తరువాత యువరాణి ప్రభావతి తరచూ వనవిహారానికి వెళ్ళేది. అక్కడ విజయుడు ఆమెను కలుసుకునేవాడు. వారిద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. అయితే రాజ్య విస్తరణ కాంక్షతో పక్క దేశాల మీద జైత్రయాత్ర చేస్తున్న మగధ ప్రభువు విక్రమవర్మకు ఈ విషయం తెలియదు. అతడి కన్ను తమ రాజ్యానికి దక్షిణంగా ఉన్న మకర దేశం మీద కూడా పడింది. వెంటనే యుద్ధం ప్రకటించాడు. సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి పరాక్రమవర్మను ఎదిరించి ఓడటం అంత సులువు కాదని మకరదేశం మాణిక్య ప్రభువుకు, యువరాజు విజయుడికి, ఆ దేశ ప్రజలకు కూడా తెలుసు. అయినా సరే అంతా యుద్ధం చేయడానికే సిద్ధమయ్యారు. స్త్రీలు, బాలలు, వృద్ధులతో సహా యుద్ధాన్నే కోరుకున్నారు. అకారణంగా తమ మీదకు వచ్చిన పరాక్రమవర్మను ఏవగించుకున్నారు. యుద్ధానికి ముందు అక్కడి పరిస్థితుల్ని చూడటం కోసం పరాక్రమవర్మ కొందరు పరివారంతో సరిహద్దు దాటి కొంత దూరం ముందుకు వచ్చాడు. అక్కడ ఒక్క గుర్రం మాత్రమే అవతలకు వెళ్ళగలిగే వంతెన ఒకటి కాలువ మీద ఉంది. రాజు గుర్రం వంతెన ఎక్కే సమయంలో మరో గుర్రం వంతెన ఎక్కింది. ఆ గుర్రం మీద సింహకిషోరంలా ఒక యువకుడు ఉన్నాడు. మీ గుర్రాన్ని వెనక్కు మళ్లించండి అన్నాడు. కొద్ది సమయంలో మీ రాజ్యం నా పాదాక్రాంతం కానుంది. సార్వభౌముణ్ణి నేను. నేను తలుచుకుంటే చేయలేంది ఏదీ లేదు. నువ్వే వెనక్కి పద అన్నాడు గర్వంతో పరాక్రమవర్మ. మీరు తలుచుకుని ఏమి చేయగలరు? నా గుర్రానికి నీళ్లు త్రాగించగలరా? ద్వంద్వ యుద్ధంలో నన్ను ఓడించగలరా అంటూ సవాలు విసిరాడు ఆ యువకుడు. కుర్రవాడివి, మా గురించి నీకేం తెలుసు అంటూ భటులకు సైగ చేశాడు విక్రమవర్మ. వాళ్ళు ఆ యువకుడి గుర్రాన్ని వాగులోకి లాగగలిగారు, కానీ దాని చేత నీళ్లు త్రాగించలేకపోయారు. అదే ఆ యువకుడు చెప్పగానే చకచకా నీళ్లు తాగింది ఆ గుర్రం. ఓడించటం ముఖ్యం కాదు చక్రవర్తి, మనసు గెలవడం ముఖ్యం. రండి, ద్వంద్వ యుద్ధంలో పాల్గొందాం. మీరు ఓడిపోతే దండయాత్ర ఆపి వెనుతిరిగిపోవచ్చు, లేదా యుద్ధాన్ని ఆరంభించవచ్చు. అది మీ ఇష్టం. మా ప్రజల అభిమానాన్ని మాత్రం మీరు సొంతం చేసుకోలేరు. రండి అంటూ పిలిచాడు. ఆ యువకుడు ఎవరో కాదు, మకరదేశం యువరాజు విజయుడు. చక్రవర్తి పరాక్రమవర్మకి విజయుడికి చాలాసేపు భీకరమైన యుద్ధం సాగింది. ఆ యుద్ధంలో విజయుడు సునాయాసంగా చక్రవర్తిని ఓడించగలిగాడు. అయితే యుద్ధం చేస్తుండగా సందర్భం వచ్చినా చక్రవర్తిని అతడు చంపకుండా వదిలేశాడు. ద్వంద్వ యుద్ధంలో ఓడిపోయి పరాక్రమవర్మ వెనుతిరిగినా అతడి మనసులో యుద్ధకాంక్ష పోలేదు. వెంటనే దండయాత్ర కొనసాగించి సిరిపురం నగరాన్ని ముట్టడించాడు. ఆ భీకర యుద్ధంలో అనుకోకుండా చక్రవర్తి విజయులు తారసపడ్డారు. విజయుడి వెనకే మరో యువకుడు ఉండి ప్రత్యర్థుల్ని ఊచకోత కోస్తున్నాడు. నువ్వు సైన్యాధ్యక్షుడివా అడిగాడు చక్రవర్తి. కాదు, ఈ దేశ యువరాజు విజయుణ్ణి అన్నాడు విజయుడు కత్తి జుళిపిస్తూ.
అదే సమయంలో అతని వెంట ఉన్న వీరుడి తలపాగా తొలగిపోవడంతో పరాక్రమవర్మ అతన్ని చూసి నివ్వెరపోయాడు. అతడు అతను కాదు, ఆమె. ఆమె ఎవరో కాదు, తన గారాల పట్టి ప్రభావతీదేవి. విజయుడికి బాసటగా తను యుద్ధరంగంలోకి వచ్చి తన సైన్యాన్నే హతమారుస్తోంది. అమ్మా ప్రభావతి, ఏమిటి విపరీతం? నువ్వు శత్రువులకు సహాయం చేయడమేమిటి అని అడిగాడు. ప్రభువులు క్షమించాలి, మీరు ఈ దేశానికి శత్రువులు. ఈ దేశం మీదికి దండెత్తి వచ్చింది మీరు. ఈ దేశపు కోడల్ని కావాలని ఆశపడుతున్న నేను నా వారి దేశం నాశనం అవుతుంటే ఎలా ఊరుకోగలను అంటూ తండ్రిని ధైర్యంగా ఎదిరించింది. అప్పటికి గాని చక్రవర్తి పరాక్రమవర్మకు అసలు విషయం అర్థం కాలేదు. విజయుడికి తన అల్లుడికి కాగల అర్హతలు అన్నీ ఉన్నాయని గ్రహించాడు. వెంటనే యుద్ధం ఆపించేశాడు. విజయుడికి ప్రభావతికి వైభవంగా పెళ్లి జరిపించాడు. తరువాత మనం వినబోయే కథ పేరు రాజుగారి భవిష్యత్తు. ఒకప్పుడు అవంతిపురాన్ని శ్రీముఖుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు మహావీరుడు, కవి పండిత పోషకుడు. ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేసి కీర్తిని గడించాడు. అవంతిపురం శ్రీముఖుడి పాలనలో ఎంతో సుభిక్షంగా ఉండేది. ధర్మబద్ధంగా రాజ్యం చేసేవాడు అతడు. ప్రజలు సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకసారి రాజు శ్రీముఖుడికి ఒక సందేహం కలిగింది. అదేమిటంటే, భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజు గిట్టక తప్పదు. ఉన్నవారు పోతూ ఉంటే కొత్తవారు వస్తున్నారు. అది సృష్టి ధర్మం. కాబట్టి తను తన రాజ్య ప్రజలు ఇలా సుఖ సంతోషాలతో ఎంతకాలం ఉంటారు? రానున్న కాలంలో పరిస్థితులు ఎలా ఉంటాయి? తన తదనంతరం తన అవంతిపుర రాజ్యం ఇంత సుభిక్షంగా ఉంటుందా? ఈ విషయాలు తెలుసుకోవాలని అనుకున్నాడు. ఈ విషయంలో ఆస్థాన జ్యోతిష్కులు చెప్పిన ఫలితాలు రాజుగారికి సంతృప్తి ఇవ్వలేదు. దానితో భవిష్యత్తును దివ్యదృష్టితో చూసి చెప్పగలిగిన వారికి అనేక బహుమతులు ఇస్తానంటూ తన రాజ్యంలో దండోరా వేయించాడు. ప్రతిరోజు ఎందరో వస్తున్నారు. వారు చెప్పిన మాటల్లో ఏది సత్యం ఏది అసత్యం అని తెలుసుకోవడం సాధ్యపడేది కాదు. అలా ఉండగా ఒక రోజున రాజదర్శనార్థం ఒక సన్యాసి వచ్చాడు. శ్రీముఖుడు ఆయనకు ఎన్నో మర్యాదలు చేశాడు. ఆయన ప్రసన్నుడై రాజుగారిని చూసి, రాజా, ఇంతవరకు నువ్వు ఎందరో చెప్పిన భవిష్యత్తు విన్నావు. ఇప్పుడు నేను చెప్పేది కూడా విను. సరిగ్గా నెల రోజుల తరువాత ఇదే రోజున నీకు ప్రాణగండం ఉంది. నువ్వు బ్రతకడం కష్టం. అల్పాయుష్కుడవైన నీవు నీ భవిష్యత్తును తెలుసుకుని ఏమి చేస్తావు? నా వాక్కు అబద్ధం కాదు, దానికి రుజువు కూడా చూపిస్తాను. అటు చూడు, ఆ కనిపించే చెట్టు కాసేపట్లో కూలిపోతుంది, అదే గుర్తు అని చెప్పి లేచి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన మాటలు విని అంతా నివ్వెరపోయారు. నిజంగానే ఆయన వెళ్ళిన ఐదో నిమిషంలోనే పెద్ద గాలి తెర వీచి ఆ చెట్టు కూకటి వేళ్లతో సహా కూలిపోయింది. సన్యాసి మాటల మీద రాజు శ్రీముఖుడికి నమ్మకం కలిగింది. అంతే, ఆ క్షణం నుంచి శ్రీముఖుడికి మరణభయం పట్టుకుంది.
జీవితం మీద బెంగ పట్టుకుంది. తన చావు దగ్గర పడుతుందన్న భయంతో సరిగా ఆహార పానీయాలు తీసుకోలేకపోయాడు. రాజకార్యాల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయేవాడు. పనుల మీద శ్రద్ధ తగ్గిపోయింది. రాజ్యభారాన్ని మంత్రులకు వదిలేసి బెంగతో కృశించిపోయాడు. భార్యాబిడ్డలను చూసి కన్నీరు కార్చాడు. ఇలా దుర్భరంగా గడిచాయి రోజులు. సన్యాసి చెప్పిన నెల రోజుల గడువు తీరిపోయింది. రాజుగారు మరణించబోతున్నారన్న వార్త తెలిసి ప్రజలు దుఃఖితులయ్యారు. రాజ్యమంతా విషాదం నెలకొంది. చివరకు రాజుగారు మరణించే రోజు రానే వచ్చింది. ఆ రోజు సూర్యాస్తమయం కూడా అయిపోయింది. కానీ రాజుగారు బ్రతికే ఉన్నారు. అయితే ఇన్ని రోజులు కనిపించకుండా పోయిన సన్యాసి తిరిగి రాజుగారి దర్శనార్థం వచ్చాడు. ఆయన్ని చూడగానే రాజు శ్రీముఖుడికి ప్రాణం లేచినట్టు అయ్యింది. స్వామి, నాకు ఇప్పుడే చావాలని లేదు, నేను బ్రతకాలి. ఈ గండం గడిచే మార్గం చెప్పండి అంటూ కాళ్ల మీద పడి వేడుకున్నాడు. రాజు దీనస్థితిని చూసి మందహాసం చేశాడు ఆ సన్యాసి. అది చెప్పడానికే వచ్చాను నాయనా. నీ భవిష్యత్తును ముందుగా తెలుసుకోవడం చేత ఎలా అయిపోయావో చూశావా? ఈ భూమిపైన ప్రతి జీవి ఏదో ఒక కారణంతోనే పుడుతుంది. తన విధి నిర్వర్తించి గతిస్తుంది. మంచైనా చెడైనా జీవితం ఇచ్చింది అనుభవించాలి. కానీ ముందే భవిష్యత్తు తెలుసుకుంటే మనిషికి మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. విధి లిఖితం తెలుసుకోవటం అంత సులువు కాదు. కాబట్టి రాజా, భవిష్యత్తు గురించి చింత నీకేలా? నీకు నిండు నూరేళ్ల ఆయుష్షు ఉంది. దైవభక్తితో జీవిస్తూ ధర్మపరిపాలన సాగించు. నీకు నీ ప్రజలకు శుభం జరుగుతుంది అంటూ హితబోధ చేసి అంతర్ధానమయ్యాడు సాధువు. తనకు కర్తవ్యం బోధించడానికి తమ కులదైవమే సన్యాసి రూపంలో వచ్చాడని భావించాడు శ్రీముఖుడు. ఆ తర్వాత ఇక ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచించలేదు శ్రీముఖుడు. తను బ్రతికున్నంతకాలం జనరంజకంగా పరిపాలించి గొప్ప ప్రభువుగా పేరు పొందాడు. తరువాయి భాగంలో ఇంకొన్ని కథలను విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.